ఏంటమ్మా మళ్ళీ వచ్చారు?
ఏం లేదు నాయన, ఇందాక సరుకులు తీసుకున్నప్పుడు ఎక్స్ట్రా 10 రూపాయలు ఇచ్చారు, అవి తిరిగి ఇచ్చేద్దాం వచ్చానయ్యా.
అయ్యో అవునా? మరి అలాంటప్పుడు రేపు తీసుకొచ్చి ఇవ్వచ్చు కదమ్మా, ఎందుకు ఈ టైంలో తీసుకొచ్చావు? అవును, ఇందాక 20 రూపాయల గురించి బేరం ఆడావు, నేను ఎక్కువ రేటు కూడా అమ్ముతున్నాను అన్నావు.
అది ఇందాక గొడవ పడింది నా డబ్బుల కోసం, ఇప్పుడు తిరిగి ఇచ్చింది మీ డబ్బులయ్యా. అక్రమంగా వచ్చింది ఏది మన దగ్గర పెట్టుకోకూడదయ్యా. ఎవరో చూడట్లేదు కదని ఆ డబ్బులు నేను తింటే భగవంతుడు చూడకుండా ఉంటాడయ్యా. అది నా బిడ్డలకు శాపమయ్యా.
సార్ నమస్తే.
తిరుగారు నమస్తే, రండి. తిరుగారు ఏంటి సంగతిలో? ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
సార్ మీరు నన్ను క్షమించాలి. పోయిన వారంలో లెక్కల్లో తప్పు రాసి ఆ 25,000 నేను తీసేసుకున్నాను.
అవునా? అసలు నేను అదేం గమనించలేదు. మరి మీరు ఉంచుకోవచ్చు కదా, ఎందుకు తెచ్చిచ్చారు మళ్ళీ?
మీరైతే గమనించకపోవచ్చు, కానీ దేవుడు అనేవాడు పైన చూస్తూనే ఉంటాడు కదా సార్. ఈ పాపం సొమ్ము తీసుకుని నేను సంతోషపడితే రేపు నా పిల్లల పాలిట అది శాపంగా మారవచ్చని ఈ రోజే తెలుసుకున్నాను సార్. సారీ అండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగదు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. మీరు నన్ను క్షమించాలమ్మా. మీ ఆయన గారు బ్రతికుండగా నాకు ఒక 4 లక్షల రూపాయలు ఇచ్చారమ్మా. ఈ విషయం ఎవరికీ తెలియదు. ఇవి మళ్ళీ మా పాప పెళ్లి కుదిరినప్పుడు అడుగుతాను, మీ దగ్గర ఉంచండి సార్ అన్నాడు. ఆ కొద్ది రోజులకే పాపం ఆయన యాక్సిడెంట్ లో చనిపోయారు. ఈ విషయం ఎవరికీ తెలియదు కదా అని చెప్పేసి నేను అది మీకు చెప్పకుండా ఒకవేళ మీరు అడిగితే చూద్దాంలే అనుకున్నాను. మీరు ఇప్పటి వరకు అడగపోతే ఇంకేం వద్దనుకున్నానమ్మా. ఇది అన్యాయంగా తీసుకున్న డబ్బు, ఇది నా బిడ్డలకు శాపమని ఓ మనిషి ద్వారా తెలుసుకున్నానమ్మా. ఇది మీకు చెందాల్సిన డబ్బమ్మా, వడ్డీతో కలిపి 5 లక్షలు తీసుకోండమ్మా. నేను అప్పుడే మీ కష్టాల్లో ఇవ్వాల్సిందమ్మా, తప్పు చేశాను, క్షమించు తల్లి.
మీరు బాగుండాలయ్యా.